ఈరోజు special వచ్చేసి వంకాయ ఒట్టి చేపల పులుసు. నేను వచ్చేసి 4 వంకాయలు 2 ఒట్టి చేపలు తెచ్చుకున్నానండి.
సరే, ఇలా కట్ చేసుకొని ఇదంతా చెత్త అంతా తీసేసుకోవాలి. అలా తీసేసుకొని ఇప్పుడు ఇవి నీళ్ళల్లో వేసి కొద్దిసేపు నాననివ్వాలి. నాననిచ్చినాక నీట్గా ఆ తెల్లగా ఉన్నదంతా కడిగేసుకోవాలి.
గ్యాస్ పైన పెనం పెట్టి
కొంచెం నూనె వేసుకొని ఈ చేపల్ని ఇందులో వేసేసుకొని కొంచెం పెంచుకున్నాం, దోరగా పెంచేస్తున్నాము మంచిగా. చూసారా?
చూసారా, ఇలా వేగాక నీళ్ళు ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకుని అందులో వేసేసుకోవాలి నీట్గా. అవి నానుతూ ఉంటాయి. నానాక మళ్ళీ బాగా కడగాలి. చింతపండు నానబెట్టుకొని ఒక టమాటా, ఒక 4 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్ది కరివేపాకు ఇలా తీసుకోవాలి.
మీద దబరా పెట్టుకొని అందులో నూనె వేసుకొని, నూనె వేడెక్కాక కొద్దిగా జీలకర్ర, చెక్క కొంచెం వేసుకొని, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి
ఇలా కలబెట్టుకుంటూ కొంచెం ఉల్లిపాయలు మెత్తబడి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని బాగా మూత పెట్టి
ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి.
2 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకొని టమాటాలు బాగా మెత్తగా గుజ్జు గుజ్జుగా అయ్యేలా వేయించుకోవాలి. చూసారా, టమాటాలు ఇంతగా మెత్తగా ఇలా అయిన తర్వాత అందులో ఇప్పుడు ఒక అర స్పూన్ కారం పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకొని కొద్దిగా పసుపు వేసి బాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటన్నిటిని మసాలా అన్నిటిని మంచిగా కలుపుకొని వేయించుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద మంచిగా కలుపుకోవాలి.
బాగా నీట్గా ఇలా చూడండి, మొత్తం కడిగేసుకోవాలి శుద్ధంగా.
ఆ తెల్లగా ఉన్నది పోయేంత వరకు చేపలు అందులో వేసుకొని ఆ మసాలా అంతా ఆ చేపలకి పట్టేలా బాగా నిదానంగా కలుపుకుంటూ కొద్దిగా ఉప్పేసి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. అది ఆ మసాలా అంతా దానికి పట్టేలా. ఇప్పుడు మూత తీసి
చింతపండు నీళ్ళు ఇప్పుడు దీంతోనే 2 కప్పులు నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసి కలబెట్టేసి ఉడకనిద్దాం ఒక 10 నిమిషాలు. చూసారా, ఇలా ఉడికాక మనం కోసి పెట్టుకున్న వంకాయలు ఒక 3
వేసేసి బాగా ఇలా కొద్దిగా కలుపుకొని
మూత పెట్టేసి
ఇంకో 10 నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు మూత తీసి కొద్దిగా ఫిష్ మసాలా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నామంటే అదిరిపోతుంది. ఇలాగా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుంటే మంచిగా వంకాయ ఒట్టి చేపల పులుసు రెడీ అయిపోతుంది.
చూసారా ఎలా రెడీ అయిందో?
వంకాయ ఒట్టి చేపల పులుసు సంగటి పండగ మింగటమే ఇంకా.